Happy Sunday to all my YouTube family. అందరు ఎలా ఉన్నారు? Welcome back to another mini vlog. So మా పిల్లలకైతే సండే చక్కగా తలస్నానాలు చేయించిన తర్వాత నెయిల్ కట్టర్ తీసుకొని వస్తే వీళ్ళకి నెయిల్స్ అయితే కట్ చేస్తున్నారు. మా మోనుగాడికి అయితే ఎక్కువ నెయిల్స్ ఉంటాయి. సోన్ పాప అయితే నోటితో కొరికేసుకుంటుంది. ఇంకా వాళ్ళ అక్క నెయిల్స్ మొత్తం తీసేసి ఒక దగ్గర పెడుతుంది. ఎక్కడ పడితే అక్కడ గోర్లు పడేయకూడదు కదా. చూడక్క నీ నెయిల్స్లో ఎంత మురికుందో అనుకుంటూ ఇంకా వాళ్ళ డాడీ అయితే తీస్తున్నారు. ఇవాళ బీ షిఫ్ట్. సో ఇంకా మీరైతే మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇలానే సపోర్ట్ చేస్తే సో నేను మన ఛానల్లో వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయిపోతారు. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంక ఇక్కడ మేమందరం రెడీ అయిపోయి ఇంకా మేమైతే చర్చికి అయితే వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు ఇంకా మనకి చందాకి కావాలి కదా, సో ఏటీఎంలో నుంచి విత్డ్రా చేసేసుకొని వెళ్తున్నాము. మా monu సోన్ అయితే భలే ఎంజాయ్ చేస్తున్నారు. మమ్మీ మమ్మీ అనుకుంటా, ఇదేంటి మమ్మీ ఇందులో నుంచి ఎలా వస్తున్నాయి మమ్మీ మనీ అనేసి. ఇంకా మా సోనుగాడు అయితే వాళ్ళ డాడీ ముందు నిల్చుంది, monu అయితే ఇద్దరి మధ్యలో కూర్చుంది. మోనుగాడి పౌడర్ మొత్తం పేలిపోయింది ఎండకి బయటకు వచ్చేసరికి. టూ డేస్ ఫుల్గా వర్షం పడితే టూ డేస్ అసలు ఫుల్గా ఎండగా వస్తుంది. చూశారు కదా ఎలా ఉందో. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా మా పిల్లలైతే డ్రాయింగ్ చేసుకుంటున్నారు స్కెచెస్తో. అలాగే డోరేమాన్ కూడా చూస్తున్నాము. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? పిల్లల్ని అయితే కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటా, అసలు ఎక్కడికి బయటికి వెళ్ళనివ్వను. కానీ ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. అసలు ఏం జరిగిందనేది నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. నేనైతే పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటా. వాళ్ళకి పెట్టేదైనా, వాళ్ళకి నేర్పించేదైనా, వాళ్ళకి ఇచ్చేదైనా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటా. మీరు ఏమన్నా అనుకోండి, ఒక తల్లిగా నేను ఎలా చూసుకుంటున్నానో నాకు మాత్రమే తెలుసు. So bad touch, good touch నేనైతే మా పిల్లలకి నేర్పివ్వలేదు, వాళ్ళు స్కూల్లోనే నేర్పించేశారు. మా మోనుకి సెవెన్ ఇయర్స్ అండి, మొన్ననే ఆగస్ట్ థర్టీన్త్కి వచ్చాయి. కానీ తనకి ఏది మంచిది ఏది చెడు అని అన్నీ తెలిసిపోతాయి. మాటని బట్టి అవన్నీ అవగాహన అయితే వచ్చేసిద్ది అనమాట. మమ్మీ వాళ్ళు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, అలా మాట్లాడకూడదు కదా, తప్పు కదా మమ్మీ అనేసి చెప్తూనే ఉంటుంది. బయట ఎక్కడైనా గొడవలు జరుగుతూ ఉంటాయి కదా, అలాంటి విషయాలలో నేను అనేది. ఇంకా నేనైతే అమ్మ పిల్లలకి చాలా తెలిసిపోతూనే ఉన్నాయి అని అనుకొని వాళ్ళ ముందు చాలా జాగ్రత్తగా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటాను, ఉండాలి కూడా. సో నాకైతే మా పిల్లలకి నేను మంచి తల్లిగా, మంచి పేరెంట్స్గా ఉండాలని, వాళ్ళకి ఏ లోటు లేకుండా అన్నీ వాళ్ళ కాళ్ళ దగ్గరికి వచ్చేలా చూసుకోవాలని నా ఆశ అన్నమాట. నేను చేసేదంతా నా పిల్లల కోసమే అండి, నా స్వార్థం కోసం కాదు, ఏదో నా కోసం కాదు. నా పిల్లలు మంచిగా ఉండాలి, నేను ఇలా ఉన్నా నాకంటే బెటర్ పొజిషన్లో నా పిల్లలు ఉండాలి అని నేను అలా ఉంటానన్నమాట. ఎనీవే, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends, have a nice day. కార.